కృష్ణ పరమాత్మ, నువ్వు తయారు చేసిన వస్త్రానికి రేటు కట్టి అమ్మగలవు. నువ్వు తయారు చేసిన ఒక చెప్పులు రేటు కట్టి అమ్మగలవు. నువ్వు తయారు చేసిన ఒక ఫ్రిడ్జు, ఒక ఏసీ, ఒక దాచుకున్న ఒక బీరువా, ఒక బైకు, ఒక వాహనము, ప్రతి వస్తువు కంపెనీ తయారు చేసింది తన రేటు కట్టి ఎంఆర్ఎఫ్ చెప్పి ఆ రేటు మీద సబ్సిడీగా నీకు అమ్ముతాడు. కానీ చెమట ఊర్చి తన శరీరములో రక్తము బిందువు చెమట చుక్కగా మార్చి పండించిన పంటకి రైతు రేటు కట్టవట్లేదు. తన ఇష్ట ప్రకారంగా రాత్రి పగలు కష్టపడి చెమటూర్చి డబ్బులు, మనసు, బుద్ధి, ప్రాణము దారపోసిన ఆ పంటకి ఫలితాన్ని కొనుక్కున్నవాడు రేటు కట్టగలడు, కానీ పండించిన రైతు రేటు కట్టలేడు. కానీ ఈ ప్రపంచం మీద ప్రతి వస్తువులు కూడా జోలు నుండి మనము తల మీద పెట్టుకున్న హెల్మెట్ వరకు కంపెనీ వాడు తయారు చేసేవాడు వాడి రేటు కట్టి అమ్మగలడు. అంటే సమాజంలో సనాతన ధర్మము రైతు ఈ ప్రజలకి ఏ నిక్రమగా బ్రతుకుతున్నాడు. నువ్వు డబ్బిచ్చి కొనుక్కుంటే నీకు నాణ్యతమైన వస్తువు దొరుకుతుంది. నీకు డబ్బిచ్చి కొనుక్కుంటే నీకు ఇష్టమైన పదార్థం దొరుకుతుంది. కానీ అది రైతు పండించాడో అనుకోని నీ మనసుకి ఆలోచన వస్తే రైతు అమ్మే వస్తువు నువ్వు కొద్ది హేళాకోళన చేయకుండా బేరాలాడకుండా ఆ వస్తువు కొనుక్కుంటావు. రైతు పడే కష్టము, తన శరీరం మీద రోమము రాలిపోయి తన శరీరంలో ఉన్న రక్తము చుక్క ఒక నీటి బిందువుగా తయారు చేసి ఆ మొక్కని పెంచి అది పెద్ద చేసి దానికి కాపు వచ్చి ఆ కాపు తీసి మార్కెట్కి తీసుకువెళితే రైతు చెప్పిన రేటుకి కొనట్లేదు. ఈరోజు రైతు రాజవుతున్నాడు. నువ్వు పండించిన పంట ప్రతి ఈ ప్రపంచం మీద ప్రతి ప్రాణి కూడా అది తీసుకొని తింటూ బ్రతుకుతున్నాయి. రైతుకి అడగకుండా భూమి మీద తిరిగే సీమలు, మనుషులు, మానవులు తింటున్నాయి. ఆకాశం మీద ఎగిరే పక్షులు తింటున్నాయి. నీటిలో ఉన్న జలతినుములు తింటున్నాయి. ఈ ప్రపంచం మీద ప్రతి ప్రాణి యందు కూడా రైతు పండించిన పంట తింటున్నాయి. కానీ ఈరోజు రైతుకి విలువ లేదు. తాను తెలియకుండా పుణ్యాన్ని మూట కట్టుకుంటున్నాడు. ప్రతి ప్రాణికి కూడా ఆహారం ఇస్తున్నాడు. రైతుకి కృతజ్ఞతలు చెప్పాలా? రైతంటే రాజుగా భావించాలా? రైతుకి తెలియని సమస్యలు కూడా తెలిపించాలి. రైతుకి కొన్ని స్కీములు ఉంటే ఆ స్కీములు తెలివిచేసి చెప్పాలి. రైతుకి ఒక భరోసా ఇవ్వాలి. మేమున్నాము అని చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తులు, అటువంటి వాళ్ళు రైతుకి సహాయం చేయాలి. అటువంటి రైతుకి మేమున్నాము, మేము రైతుతో సహాయం చేస్తామని ఆ సలహా మాకిస్తే రైతు ఈ రోజుకి మహారాజుగా తయారవుతాడు.